హలో అండి, Anitha's cooking style కి స్వాగతం. ముందుగా అందరికీ rathasaptami శుభాకాంక్షలు అండి. ఈరోజు rathasaptami సందర్భంగా paramannam ఎలా వండాలో చూద్దాం. ముందుగా నేను త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆవు పాలు తీసుకున్నాను. అలాగే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నానండి. పాలు వేడెక్కే వరకు ఉందాం. పాలు మరిగాయండి. ఇప్పుడు ఇందులో మనం వంద గ్రాములు కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకుందాం. ఇది నా ఇంట్రడక్షన్ వీడియో అండి. నా ఇంట్రడక్షన్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. బియ్యం వేసుకున్నాం కదా, కలుపుకుందామండి. దీన్ని ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకుందాం. బియ్యం ఉడకాలి కదా, అప్పుడప్పుడు కలుపుకోవాలండి, లేదంటే అడుగు అంటుతుంది. బియ్యం ఉడుకుతుందండి. బియ్యం ఉడికిందండి, చూసారా? ఇలా దగ్గరగా బియ్యం ఉడకాలి. ఇప్పుడు మనం ఇందులో తరిగి పెట్టుకున్న నూట యాభై గ్రాముల బెల్లం వేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం వేసుకుందాం. ఇందులో కలుపుకుందామండి. బెల్లం కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం పావు స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇది కలుపుకుందామండి. అలాగే ఇందులో ఆవు నెయ్యి వేసుకుంటున్నానండి. దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా, ఆవు నెయ్యి ఆవు పాలు వాడాను. ఆవు పాలు చాలా శ్రేష్టం ఒంటికి. ఇప్పుడు కలుపుకుందామండి. స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు ఇందులో పంచదార యాలకులు దంచి పెట్టుకున్న పౌడర్ వేసాను. దీన్ని కలుపుకుందాం. అంతేనండి, paramannam రెడీ అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టేద్దాం. నా ఇంట్రడక్షన్ వీడియో అని చెప్పాను కదా, నేను గత ఆరేళ్ళుగా కుకింగ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నానండి, కానీ అవగాహన లేక ఆగిపోయాను. ఇవాళ ఫ్యామిలీ సపోర్ట్తో అడుగు ముందుకేస్తున్నానండి. అదే సపోర్ట్ మీ దగ్గర నుంచి కూడా నేను కోరుకుంటున్నాను. నా స్టైల్లో సింపుల్గా వంటలు ఎలా చేయాలో చూపిస్తాను. ఏవైనా సలహాలు సూచనలు మీరు నాకు ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thanks అండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వంటకంతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.